అందరికీ నమస్కారం సార్. నా పేరు లక్ష్మమ్మ. వినపడిపోతుంది?
దగ్గర పెట్టుకోండి సార్.
అయితే సారు, ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు ఇతనాల మాట మంచిగానే ఉన్నది, అందరు గుర్తించిండ్రు వినా, రెండేళ్ల సంధి గవర్నమెంట్ గుర్తించింది, అందరు వినా ఇక్కడ చాలా మంది గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు. ఇతనాలు పెట్టుకుంటే వినా చాలా మంది రైతులు ఇతనాలతోని వినా కొందరు బతికినోళ్ళు ఉన్నారు. ఊర్రాల పద్ధతు అడ్డడిస్తే రెండడ్లు వాపస్ వస్తాయి. నేను ఇట్లా చిన్నగున్న తనంలా ఇట్లా పంటలు ఇట్లా పెడితే ఇట్లా ఎదిగి వస్తుంది. అయితే ఊర్రాల అప్పుడు గోదలు, మేకలు, ఎడ్లు, బర్రెలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి. ఎందుకంటే ఊళ్ళలో వినా అందరికి చదువుకోనాలి అని ఆశ ఎక్కువైంది. మళ్ళా పెద్దోళ్ళ కావాలి, మేం వినా చదువుకోవాలి, మాకైనా కొలువులు కావాలి అని కొందరు ఉద్దేశంలో అట్లా అయి వినా కొందరు వ్యవసాయాలు వినా కొందరు మాదేసిండ్రు అన్నమాట. ఇప్పుడు మళ్ళా చూసుకుంటే ఈ పెద్ద పెద్దోళ్ళ వినా మనకు ఒక ఎకరం ఉంటే రెండు ఎకరాలు ఉంటే అందరు పండించుకోనాలి, మన ఇతరాలు మనం కాపాడుకోనాలి, మనము ఎరువులేసి పండియాలి, ఆర్గానిక్ తిండి తినాలి అనేది అందరి లోపల అయింది. అయితే ఇప్పుడు మధ్యలో ఏమైంది, కొర్రలు, సామలు, సజ్జలు మనకు మస్తు పంటలు ఉండే ఉండేటి. ఒక్క ఎకరం పెడితే పుట్టెడు పడుతుండే, అప్పుడు పుట్టెడు అంటుంటే పందు అంటుంటే. ఇప్పుడు కింటలు, అర్ధ పళ్ళ, పావు పళ్ళ ఇట్లా అంటున్నాం. తర్వాత చాలా పంటలు పండాయి. ఈ ఇత్తనాలు పెట్టుకుంటే లాభము గిన ఉన్నది మనకు, కష్టం గిన ఉన్నది. ఎందుకంటే ఇత్తనాల వెనుక చాలా పనులు ఉంటాయి. ఆ పనిని మీద గుర్తించి మనకు ఇత్తనాలు పెట్టుకోనాలి అని చాలా మందికి ఆశ ఉంటది ఊర్లలో వినా. కానీ మద్దతు కావాలి, గవర్నమెంట్ మీద మద్దతు ఇవ్వాలి మనకు. ఎందుకంటే మన చేనుల పంటలు పండియడానికి వినా మనకు ఆ కలిపియాలి అన్నమాట. ఏడికంటే కొంచెం పైసలు కూడా కావాలి రైతులకు. ఏడికంటే ఉద్దేశం చాలా ఉంటది ఇత్తనాల మీద, చాలా పని కూడా ఉంటది, లాభం మీద ఉంటది, నష్టం మీద ఉంటది అన్నమాట. ఊళ్ళలో చూసుకుంటే ఇప్పుడు చాలా మంది నాకు వండియాలి, నేను నాకు పంటలు వండియాలి, నేను ఇత్తనాలు పెట్టాలి అనేది చాలా ఆశ అయినది ఎక్కడోళ్ళకి వినా. ఇత్తనాలు ఇప్పుడు మేము ఇత్తనాలు పెట్టబట్టి ముప్పై ముప్పై ఐదేళ్ళు అవుతున్నది. నేను ఇత్తనాల మీద పని చేస్తున్నా. నేను చాలా మందికి మీద ఇత్తనాలు ఇచ్చిన, కానీ ఎప్పుడు వినా ఈ ఇత్తనము రాలేదు అనేది మాట నాకు ఎక్కడ వినబడలేదు అన్నమాట. ఎవ్వరు కూడా చెప్పలేదు.
ఇతనాలు ఏంచుకోనాలి అంటే చాలా మంచి ఎన్ను తీసుకోనాలి, దాన్ని ఊస తెల్లగున్నదా, దానికి పిట్టలు తినలేదా, అది మంచి పంట వచ్చిందా, అట్లా ఇతనాలు తీసుకొని యాపాకు బూడిదేసి గంపలాల దాచిపెట్టాలి. ఇప్పుడు కవితమ్మ వాళ్ళందరూ చెప్పినట్ల పంటలు ఎక్కువ పండియాలి, తినాలి, మనము ఇతనాలు దాచిపెట్టాలి కూడా. అట్లా ఇట్లా చాలా మంది వినా అక్కడక్కడ మీటింగ్లలో చూస్తే అందరు వినా ఇతనాలు ఇతనాలు పెట్టుకోనాలి, ఇతనాలు కాపాడాలి, ఇతనాల బ్యాంకులు పెట్టాలి ఇట్లా అంటున్నారు అందరూ. వాళ్ళకి అందరికి వినా మద్దతు ఇవ్వాలి అని నేను అంటున్నాను
thanks అమ్మా, thanks లక్ష్మమ్మ గారు.
నీ దానికి విత్తనాలు ఎట్లా వస్తున్నాయమ్మా? నీ దానికి నువ్వు అందరికి ఇస్తున్నావు కానీ నీ దానికి ఎట్లా వస్తున్నాయి విత్తనాలు?
సార్. మాతో సార్ ఇప్పుడు
వాళ్ళ దగ్గర కొంతమంది వెనక్కి వస్తుందా మనకి, లేకపోతే ఆ
మళ్ళా వెనకకు వస్తున్నారు సార్, అందరు వెనకకు వస్తున్నారు. ఏడికంటే నా చేనులో నేను వండించుకోనాలి, నా చేనులో అయితే నేను తినాలి. ఇప్పుడు కొన్ని మందుల గురించి చెప్పింది అమ్మ ఫస్ట్ మాట్లాడినామె. మనకు మన చేనులోనే పెంటే వేసి పంటలు పెడితే చాలా రకాల మనకు ఆకుకూరలు వస్తాయి. అవి విన మనకు ఒక మందు లేక మన ఆరోగ్యంకు విన మన రక్తం శుద్ధి చేసేటి మీద కొన్ని ఆకుకూరలు ఉన్నాయన్నమాట. అవి తానంతట్లా తానే వస్తాయి, మనం ఇతనం వేయం దానికి. మనం పుండి కూర, తెల్ల పుండి కూర, ఎర్ర పుండి కూర ఇతనాలు వేస్తాం చేనుల, అవి రాలి ఒక రెండు మూడు ఏళ్ళు మనకు వస్తాయి. మళ్ళా దాన్ని ఇతనం పెట్టుకుంటే మళ్ళీ వస్తాయి. కానీ అట్లా కాదు ఆకుకూరలు ఇతనాలు తానంత అట్లా తానే పెరుగుతాయి అన్నమాట. అవి భూమిలో దాచుకొని ఉంటాయి.
ఒక మాట అమ్మా, మనము మీరు విత్తనాలు రైతులకి ఇస్తే వాళ్ళు మళ్ళీ మీకు వెనక్కి తిరిగి ఎలా ఇస్తారు?
ఇప్పుడు సార్
అది నేను అడుగుతా.
ఎందుకంటే మనకు సీడ్ బ్యాంక్ నడవాలి అనుకుంటే మనం ఎట్లా నడుపుకుంటున్నాం,
సార్ ఇప్పుడు
పాత పద్ధతి గురించి.
అది ప్రశ్న.
పాత పద్ధతి సార్. ఇప్పుడు అడ్డడిస్తే మనకు రెండు అడ్డు వాపస్ ఇస్తాం, ఇతనం పద్ధతి అది.
ఒకటికి రెండు సాగు పద్ధతి.
ఇప్పుడు ఊళ్ళలో విన చాలా మంది ఒక ఎనిమిది అడ్లు పెట్టుకుంటే నాకు ఒక తూమెడు వస్తాయి, నాకు ఒక లాభం అయితే. శాతగానమే విన పనికోనికి శాతగానమే విన నేను ఇన్ని ఒక క్వింటల్ దాచి పెట్టుకుంటున్నానంటే నాకు రెండు క్వింటల్ ఇత్తనాలు వస్తాయి.
లక్ష్మమ్మ, అన్ని పంటలకి ఒకటికి రెండు వస్తాయా? కొన్ని పంటల్లో ఒకటి ఇస్తే ఒకటిన్నర వెనకాల.
అమ్మ పునాస పంటలు మొత్తం ఒకటికి రెండు వస్తాయి. రబీ పంటల్లో ఏమేమిటి అంటే సిరిశనగలు, లంకలు, బటగాలు, శనగలు, వీటికి దీడి అన్నమాట. ఎందుకంటే మన చేనుల ఇత్తనం మీద ఎక్కువ వాడుతుంది, అట్లా అని కొన్ని కొన్నిటికి దీడి ఉంటది. రబీల మీద జొన్నలకు ఇప్పుడు జొన్న రకాలకు ఒకటికి రెండు ఉన్నాయి, కుసుమలకు ఒకటికి రెండు, ఔచలకు ఒకటికి రెండు, ఇట్లా చాలా మంది ఇతనాల మీద ఆధారపడి కూడా బతుకు. ఎందుకంటే మనము మన భూమి మంచిగా ఉంచుకోవాలి ముందు. మనం ఇదివరప్పుడు మన భూమి దున్నేసి అది రొప్పి పెంటెరు వేసి మనం రోణి భరణి కార్తీ సంధి మనం పంటలు ఇతనాలు పెట్టుకుంటే కొర్రలు, నువ్వులు ఇసొంటి ముందు పెడతాం, సజ్జొన్నలు, మినుములు మిరగంలో పెడతాం. అట్లా మనకి ఇతనం మీద మంచిగా వస్తుంది, మనకు పంట మీద బాగా వస్తుంది అన్నమాట. మీకు అందరికీ నమస్కారం.